idtv మన ఉనికి మన వాణి.
తమిళ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా ద్రవిడ రాజకీయంలో యువతరం తలుకుమంటోంది. సాంప్రదాయ ద్రవిడ పార్టీలు డీఎంకే అన్న డీఎంకేలకు పోటీగా సినీ నటుడు thalapathy vijay కొత్త పార్టీ ప్రారంభించగా ఆయన నుంచి ఎదురయ్యే సవాల్ను అధిగమించేందుకు డీఎంకే మాస్టర్ ప్లాన్ వేస్తుంది. ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు మంత్రి udhayanidhiని ఉప ముఖ్యమంత్రిని చేయాలని డిమాండ్ ఇప్పుడు తమిళ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అసలు udhayanidhiని ఇప్పుడే డీసీఎం చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? దక్షిణ భారత్లో కీలకమైన తమిళ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ఆ రాష్ట్ర అసెంబ్లీకి మరో ఏడాదిన్నరలో ఎన్నికలు జరగనున్నాయి. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే పార్లమెంటు ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించింది. అయినప్పటికీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకేని ఓడించాలని లక్ష్యంతో ప్రతిపక్షాలు వ్యూహాలు రచిస్తున్నాయి. ప్రధాన ప్రతిపక్షం ఏఐడిఎంకేకు ప్రత్యామ్నాయంగా ప్రముఖ హీరో thalapathy vijay డీవీకే పార్టీని ఏర్పాటు చేశారు. యువతలో ఆయనకు క్రేజ్ ఉండడంతో డీఎంకే అప్రమత్తమైంది. మంత్రి, యువనేత, సీఎం స్టాలిన్ వారసుడు udhayanidhi stalin డిప్యూటీ సీఎంగా చేసి vijayకు చెక్ పెట్టాలని భావిస్తోంది. మంత్రి udhayanidhi కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ఆయనకు యూత్లో ఫాలోయింగ్ ఉంది. ఇక ముఖ్యమంత్రి స్టాలిన్కు 70 ఏళ్ల వయసు పైబడడంతో ఆయన వారసుడిగా udhayanidhi పేరు ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. అయితే డీఎంకేలో చాలా మంది సీనియర్లు ఉండడంతో udhayanidhiని డిప్యూటీ సీఎం చేస్తే ఎక్కడ పార్టీలో వ్యతిరేకత వస్తుందోనని ఇన్నాళ్లు ఎదురు చూశారు. ఇదే సమయంలో జిల్లా స్థాయిలో udhayanidhi నాయకత్వం కోరుకుంటూ తీర్మానాలు చేయించారు. దీంతో పార్టీలో అన్ని వర్గాల నుంచి udhayanidhiకి మద్దతు లభించినట్లయింది. దీంతో డీఎంకే భావనేతగా udhayanidhi stalinను ప్రమోట్ చేస్తూ ముందుగా డిప్యూటీ సీఎం చేస్తారంటున్నారు. ఆగస్టులోనే ఈ తతంగం పూర్తి చేయాల్సి ఉన్నా ఎందుకో ఆలస్యమైంది. ప్రస్తుతం ఆ సమయం వచ్చిందని, నేడో రేపో udhayanidhi Tamil Nadu deputy CM కాబోతున్నారని విస్తృత ప్రచారం జరుగుతోంది. ఈ సస్పెన్స్ కు ముఖ్యమంత్రి స్టాలిన్ ఎప్పుడు తెరదించుతారనేది ఆసక్తి కలిగిస్తోంది.